యువశక్తితో ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేస్తాం. బోయరాజు, వైఎస్ఆర్సీపీ పట్టణ యూత్ విభాగ అధ్యక్షుడు. యువశక్తితో ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పట్టణ యూత్ విభాగ అధ్యక్షుడు రాజు స్పష్టం చేశారు. ఆదివారం ఎమ్మిగనూరులోని శిల్పా ఎస్టేట్లోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, సీనియర్ నాయకులు శివ నీలకంఠ, రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు బుట్టా ప్రతుల్లా సహాయ సహకారాలతో తనకు ఎంతో బాధ్యత కలిగిన పట్టణ యూత్ అధ్యక్ష పదవిని తన తండ్రి వెంకటాపురం బజారికి ఎమ్మిగనూరు పట్టణ బీసీసీఎల్ అధ్యక్ష పదవిని అప్పగించినందుకు ఆయన పార్టీ అధిష్టానానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తమ కుటుంబం వైఎస్ఆర్సీపీకి చేసిన సేవలను గుర్తించి పదవులు అప్పగించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. పట్టణంలోని అన్ని వర్గాల యువతను కలుపుకొని ఎమ్మిగనూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేస్తామని బి రాజు పునరుద్ఘాటించారు. 2029లో ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ అధిష్టానం నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకను ఎమ్మెల్యేగా గెలిపించేందుకు నిస్వార్థంగా కృషి చేస్తామని బి రాజు ప్రకటించారు.
కూడా తప్పకుండా ఈసారి సీఎం చేసే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తాం. 29లో బుట్టా రేణుక మేడం గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చేసుకుంటామని తెలియజేస్తున్నాను. ఎంతోమంది యువత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ఎలక్షన్లో ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కింది. అయితే మేం అధికారం వచ్చిన వెంటనే ఖచ్చితంగా ప్రతి ఒక్క యువతకి మా పార్టీ అధ్యక్షుడు తగినటువంటి న్యాయం చేస్తాడు, చేసేలా మేము చేస్తామని ఎమ్మిగనూరు పట్టణ నియోజకవర్గ యువతి యువకుల తరపున మేము తెలియజేస్తున్నాం. లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలే కాకుండా మిగతా వర్గ అన్నింటిని కూడా మేమందరిని కలుపుకుంటూ యూత్ అందరూ కూడా కలుపుకొని ఒకే తాటిపై తీసుకొస్తాం. ఎమ్మిగనూరు పట్టణంలోని యూత్ వీళ్ళందరికీ కూడా ఎటువంటి సమస్యలున్నా మేము ముందుండి పోరాడుతాం. ఖచ్చితంగా 2029లో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేయడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తాం. పేరు Boyaraju, YSRCP town youth president.